హాయ్, నేను మీ నాదెల్లా. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉల్లిపాయ పొట్టు తీయకుండా పల్లీలతో అస్సలు ఆయిల్ వేయకుండా ఒక పచ్చడి చేయబోతున్నాను. అది మీకు చూపిస్తాను ఎలా చేయాలో. చాలా అద్భుతంగా ఉంటుంది. పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: ఉల్లిపాయలు 5, టమాటాలు 3, పల్లీలు 100 గ్రాములు, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి 15. ఇవి కడుక్కొని నీళ్ళు వేసి ఇలాగే ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిర్చి. ఈ నీళ్లు మగ్గిపోయేంత వరకు ఉడకనిద్దాం. లోపల పక్కన స్టవ్ ఒక కడాయి పెట్టుకొని నూనె వేయకుండా పల్లీలు వేపుకుందాం. వేగిపోయాయండి. ఇంకా కట్టేస్తున్నాం స్టవ్. ఈ చింతపండు దీని మీద పెట్టుకోండి. వేడైతే చాలు. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని ఆరనిద్దాము. ఇప్పుడు తీసుకుందాం ఉల్లిపాయ పొట్టు. ఈ ఉల్లిపాయ పొట్టు ఫ్లేవర్ వచ్చి చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. టమాటాలు వేసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇందాక లైట్గా వేడి చేసుకున్న చింతపండు రసం క్లీన్ చేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు ఒక 7, పల్లీలు కొన్ని వేసుకుంటున్నాను, కొన్ని అలాగే ఉంచుతున్నాను. ఇప్పుడు సాల్ట్ ఒక అర స్పూను, ఇందాక ఉంచిన బ్యాలెన్స్ పల్లీలు, ఇందాక మనం ఉల్లిపాయలు టమాటాలు ఉడకబెట్టుకున్న నీళ్లు, టేస్టీ టేస్టీ పల్లీల పచ్చడి, వితౌట్ ఆయిల్ పల్లీల పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇడ్లీ లెగ్ కానీ, దోశ లెగ్ కానీ, అన్నం లెగ్ కానీ.
Nadella Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.